Hello friends, welcome to ELIP property. Friends, మన Gachibowli నానక్రామ్గూడ Financial District లొకేషన్కి నియర్ బైగా మనకు ORR service రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 2 BHK, 3 BHK flats అనేటివి రెడీ టు ఆక్యుపై కండిషన్లో మనకు సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది మనకు RAJAPUSHPA PROVINCIA అండి. గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ల్యాండ్ లార్డ్, ఇన్వెస్టరు అండ్ కంపెనీకి సంబంధించిన ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు బ్లాక్ ఏ నుంచి బ్లాక్ ఎఫ్ వరకు డిసెంబర్లో ఫ్లాట్స్ అనేటివి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఎవరైతే మనకు 1 మంత్, 1.5 మంత్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్న ఫ్లాట్స్ కోసం ORR service road view తోటి, మనకు బాల్కనీ వ్యూ తోటి ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాజెక్ట్లో మనకు ఫ్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. పైగా Gachibowli నానక్రామ్గూడ Financial Districtకి చాలా నియర్ బై లొకేషన్లో మనకు రోడ్ కనెక్టివిటీ, రోడ్ యాక్సెస్ చాలా బాగుంటుంది. ల్యాండ్ మార్క్ అయిన My Home Avatar పక్కనే మనకి ఈ ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఈ టోటల్ ప్రాజెక్ట్ మనకి HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేశారు. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 23.74 Acresలో మనకు 11 టవర్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈచ్ టవర్ వచ్చేసి G+39 Floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. పార్కింగ్ అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ బాల్కనీకి సంబంధించిన వ్యూ అవుట్ సైడ్ మనకు ORR views and inside club house సంబంధించిన వ్యూ అనేది ఏ విధంగా ఉంటుందో మీకు ఇంతసేపు వీడియోలో ప్రాజెక్ట్లో కొన్ని ఫ్లాట్స్కి సంబంధించిన బాల్కనీ నుంచి వీడియోలో కవర్ చేశాను. ఇప్పుడు ప్రాజెక్ట్ సైట్ లొకేషన్లో ఒక 3 BHK east facing main entrance ఉన్న ఒక మోడల్ flat అనేది మీకు రెఫరెన్స్ కోసం వీడియోలో కవర్ చేస్తున్నానండి. మా property ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో 2 BHK and 3 BHK flats construction చేస్తున్నారండి. 1370, 1370 స్క్వేర్ ఫీట్ నుంచి 2660, 2660 స్క్వేర్ ఫీట్ సైజ్ వరకు మనకు ఫ్లాట్స్ అనేవి ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 2 and 3 BHK units. And ఇందులో మనకి ఎగ్జాక్ట్గా బ్లాక్ ఏ నుంచి బ్లాక్ ఎఫ్ వరకు టవర్స్ ఏవైతే ఉన్నాయో అవి డిసెంబర్లో హ్యాండ్ ఓవర్ చేస్తున్నారండి. అందులో కొన్ని ఇన్వెస్టర్ యూనిట్స్, కొన్ని కంపెనీకి సంబంధించిన మార్టిగేజ్ యూనిట్స్ అండ్ కొన్ని ల్యాండ్ లార్డ్కి సంబంధించిన యూనిట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి. అండ్ మనకి HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి మనకి property పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. మా property ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న flat యొక్క బిల్ట్ ఏరియా సైజ్ వచ్చేసి మనకు 1715 స్క్వేర్ ఫీట్ అండి. 1715 నుంచి 1750 స్క్వేర్ ఫీట్ సైజులో ఉంటుంది ఈ 3 BHK east facing model flat అనేది.
అండ్ మనకి క్లబ్ హౌస్ వచ్చేసి 1,20,000 స్క్వేర్ ఫీట్ మనకు క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారండి. బిల్ట్ ఏరియా వచ్చేసి one of the biggest community మనకు ORR service road connectivity తోటి. ఏరియా అయితే Narsingi కిందకి వచ్చింది, Narsingi ఏరియా కిందకి వస్తుందండి. జంక్షన్ దగ్గర ఉంటుంది. బట్ Gachibowliకి నానక్రామ్ కూడా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి మనకు రోడ్ యాక్సెస్ అయితే 5 to 10 మినిట్స్లో రీచ్ అయిపోయే లొకేషన్ ఇది. అండ్ property కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎవరైతే 2 BHK flats ఈ లొకాలిటీ సరౌండింగ్ లొకాలిటీ ఉన్న ఏ కమ్యూనిటీలో మనకు అవైలబుల్ లేవండి. మ్యాక్సిమం ఇందులోనే 2 BHK units ఉన్నాయి. అండ్ తక్కువ బడ్జెట్లో మనకు 2 BHK flats కోసం ఈ లొకాలిటీలో గచ్చిబౌలి నియర్ బైగా చూస్తున్న వాళ్ళకి ఈ కమ్యూనిటీలో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ స్పేషియస్గా 3 BHK flats east west ఫేసింగ్లో చూస్తున్న వాళ్ళకి ఇందులో యూనిట్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మనకి డీటెయిల్స్ పరంగా మీకు డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మా property ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for supporting us.